హాయ్ అండి అందరికీ, జై Sriram. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా గార్డెన్లో ఒక మంచి హార్వెస్ట్ అయితే ఉందండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇక్కడైతే చూడండి దొండ చెట్టుకి ఎన్ని గానం దొండకాయలు రెడీ అయినాయో ఇక్కడ ఒక చూపిస్తానండి. గులాబీ చెట్టు నిండా చూడండి, గులాబీలు అయితే ఎంత బాగున్నాయో, లైట్ పింక్ కలర్లో ఎంత బాగున్నాయండి. చూడడానికి భలే ఉంటుంది గార్డెన్లోకి వస్తే, బాగున్నాయి కదా. ఇక్కడైతే చూడండి ఇవి కొత్తగా పెట్టుకున్న నాటు బెండ చెట్లు అండి. ఎంత మంచిగా పూత అయితే స్టార్ట్ అయిందో చూడండి. బెండ పూలు అయితే భలే అందంగా ఉంటాయండి గార్డెన్లో, కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. ఇక్కడైతే చూడండి బెండకాయలు మంచి హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయి. వైట్ బెండ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడైతే టమోటాలు అండి, టమోటాలు అయితే మంచి హార్వెస్ట్కి అయితే రెడీ అయినాయి. ఈసారి టమోటాల పంట అయితే మంచిగా వచ్చిందండి. ఎంత బాగున్నాయి చూడండి, పెద్ద పెద్ద సైజులో. ఇక్కడ ఒకటి చూపిస్తానండి, ఇదిగోండి. ఇక్కడైతే చూడండి టమాటా కాయల గుత్తి ఎంతగానో వచ్చిందో. ఇంకా మనం హార్వెస్ట్ చేస్తూ ఉన్నామా, ఇలా మళ్ళీ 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 పిందెలు వస్తున్నాయి, పూత కూడా మంచిగా వస్తుంది. ఒక పక్కన హార్వెస్ట్ చేస్తున్నాము, ఒక పక్కన ఇలా చెట్లు ఎండిపోయినట్లు అయిపోతున్నాయి, అయినా కూడా మళ్ళీ మంచి మంచి కాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడైతే చూడండి చిట్టి రాములక పండ్లు, ఇంకా రాములక పండ్లు కూడా స్టార్ట్ అయినాయండి గార్డెన్లో. ఇంకా ఇక్కడ నుంచి హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. రెండే వచ్చినాయి ఈరోజు. ఇంకా రెండు మూడు చెట్లు అయితే ఉన్నాయండి, చిట్టి చిట్టిగా భలే ఉంటాయి. ఇక్కడైతే టమాటాలు అయితే తెంపుకుందామండి. ఇంట్లో టమాటాలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా గార్డెన్లో తెంపుకున్నాయన్నీ అలాగే ఉండిపోతున్నాయండి. అన్ని గానం వస్తున్నాయి టమాటాలు. అమ్మో ఇవి మూడే పట్టినాయి చేతిలో, ఇంకొకటి పట్టదు. టమాటాలకైతే చూడండి ఎలాంటి మచ్చలు కానీ అలాంటివి ఏం లేకుండా ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయి చూడండి. నిజంగా సూపర్గా వస్తున్నాయి గార్డెన్లో కూరగాయలు. టమాటాలనే కాదండి, గార్డెన్లో ఏ కూరగాయలైనా కానీ పుచ్చు కానీ అలాంటివి ఏమి లేకుండా హెల్తీగా వస్తున్నాయి. మీరే చూడండి ఇంకా వీడియోలో ఎంత బాగున్నాయి కదా టమాటాలు. చూడండి ఎలాంటి మచ్చలు కానీ ఏం లేకుండా ఎంత హెల్తీగా ఉన్నాయో.
కొన్ని అయితే ఇలాగే ఉంచేస్తున్నానండి టమాటాలు. ఇవి కొంచెం దూరగా ఉన్నాయి, మళ్ళీ రెండు రోజుల తర్వాత అయితే తెంపుకుంటాను. ఇంట్లో చాలా టమాటాలు ఉన్నాయండి. ఇంకా ఇవి ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత అయితే తెంపుకుంటాను. ఇంకా ఇవి ఇవైతే అలాగే ఉంచేసాను, కొంచెం దూర దూరగా ఉన్న కాయలు కొన్ని తెంపుకున్నానండి ఈరోజు టమాటాలు. చిక్కుడుకాయ అయితే సూపర్గా వస్తుంది గార్డెన్లో, చూడండి పూత ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ అయితే ఉంది, తెంపుకుందామండి. పైకి వెళ్ళిపోతుంది చిక్కుడు కాయ అయితే, ఇంకా నాకు తెంపుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది పైకి వెళ్ళిపోతే. ఇలా గార్డెన్లో కూరగాయలు కాసిన తర్వాత ఇంకా బయట నుంచి కొనుక్కోవడం అయితే చాలా తగ్గిపోయిందండి. మా గార్డెన్లోవే మాకైతే సరిపోయే అన్నీ వస్తున్నాయి. వారానికి రెండుసార్లు మంచిగా హార్వెస్ట్ అయితే అవుతుందండి. ఇంకా ఇన్ని గానం వస్తుంటే ఇంకా బయట నుంచి ఎందుకండి కొనుక్కోవడం. ఇదిగోండి ఇంత వచ్చింది చిక్కుడుకాయ, ఫ్రెష్గా వచ్చింది చూడండి, బాగుంది కదా. ఇక్కడైతే కొన్ని అంటే కొన్ని వంకాయలు ఉన్నాయండి. ఈరోజు అసలు వంకాయలే లేవు. ఇంకా పూత పిందె మీద అయితే ఉన్నాయి చెట్లు, అందుకని ఈరోజు వంకాయలు అయితే లేవండి. రెండంటే రెండే ఉన్నాయి, ఇంకేమన్నా ఉన్నాయేమో చూసుకుందాం. ప్రస్తుతానికి రెండు అయితే వచ్చినాయండి. ఇక్కడ ఒకటి ఉంది, లాస్ట్ వరకు చూస్తాను ఇంకేమన్నా వస్తాయేమో. ఇక్కడ బెండకాయలు అయితే తెంపుకుందామండి. ఇవి కొత్తగా పెట్టుకున్న బెండ చెట్లకి ఫస్ట్ టైం చేస్తున్న హార్వెస్ట్ అండి. ఒక్కొక్క బెండకాయనేమో ఈజీగా వచ్చేస్తుంది, ఒక్కొక్కటి అసలు రానే రాదండి. ఇక్కడ రెండు తెంపుకున్నాను. ఇంకా ఈ బెండ చెట్లకైతే చాలాసార్లు అయితే హార్వెస్ట్ అయితే చేసుకున్నా. బెండకాయలు అయితే ఎంత మంచి టేస్ట్ ఉన్నాయో అండి. ఈరోజు కూడా మంచిగా వస్తాయి బెండకాయలు. ఇక్కడైతే చూడండి బెండ చెట్టు పైకంటా వెళ్ళిపోయింది, జాలికి పైన అందుకుంది. ఇంకా నాకైతే ఆ బెండకాయ తెంపడానికి ముప్పు తిప్పలు పడాల్సి వస్తుంది. అదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. మమ్మీ ఇదిగోండి బెండకాయలు అయితే ఈరోజు ఇన్ని గానం వచ్చినాయి, ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా కొన్నే వస్తాయి కదండి బెండకాయలు. ఇంకా ఇవైతే సాంబార్లో వేసేసుకోవడమే, బెండకాయ సూప్ అన్నా సాంబార్ అన్నా చేసేసుకోవడమే. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, దొండకాయలు అయితే తెంపుకుందాం. ఈరోజు మరీ ఎక్కువ లేదు లేక కానీ హార్వెస్ట్ కొంచెమే ఉందండి. రెండు మూడు రోజులకే హార్వెస్ట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఈసారి హార్వెస్ట్లో లేతగా ఉన్నాయి దొండకాయలు. ఆకుల చాటున దాక్కొని దాక్కొని ఉంటాయండి, వెతుక్కొని వెతుక్కొని తెంపుకోవాలి ఇవైతే. ఆకుల కలరు ఇంకా దొండకాయల కలరు సేమ్ ఉంటుంది కదండి. దొండ చెట్టు అయితే మరీ ఎక్కువేం అల్లుకున్నది లేదండి, కొంచెమే అల్లుకుపిచ్చాను. ఈ మాత్రం అల్లుకున్న దానికే ఇన్ని ఇన్ని కాయలు వస్తున్నాయి, ఇంకా ఈ మాత్రం అల్లుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ అంటే నాకు ప్లస్ సరిగ్గా లేదు, ఉన్న కాడికి సరిపోయిందండి. ఇన్ని కాయలు వస్తే చాలు కదా. అమ్మా. ఈసారి అయితే ఈ దొండకాయలు అయితే మాకైతే కాదండి, డెలివరీ అయిన వాళ్ళకి ఈ దొండకాయలు పెడితే మంచిదంట. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేసి మరీ అడిగారు, అందుకని వాళ్ళ కోసమని ఈ దొండకాయల హార్వెస్ట్ అయితే స్పెషల్గా చేస్తున్నానండి. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి ఈరోజు దొండకాయలు. ఇక్కడైతే బీరకాయలు వచ్చినాయండి, రెండు మూడు బీరకాయలు ఉన్నాయి, ఇవైతే తెంపుకుందాం. ఇది కొంచెం లేతగా ఉంది కానీ ఇంకా తెంపుకుంటున్నానండి. ఇదైతే ఒకటి వంక టింకరగా వచ్చింది. ఈసారి బీరకాయలు అయితే మంచిగా రావట్లేదండి, మరి సీజన్ కాదో ఏమో కానీ సరిగ్గా అయితే రావట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది బీరకాయ, ఇదైతే ఇంకా కిందికి ఇలా అయిపోయింది, పైకి ఇలా అయిపోయింది, ఇంక ఇది పెరిగేలా లేదు, కట్ చేస్తున్నాను. ఈరోజు మూడు బీరకాయలు వచ్చినాయి.
మూడు బీరకాయలు వచ్చినాయండి. ఇది ఒకటి వంకర టింకరగా వచ్చింది, ఒకటి మంచిగా వచ్చింది, ఒకటి ఇలా వచ్చింది. మూడు బీరకాయలు అయితే వచ్చినాయి ఈరోజు. ఇక్కడైతే ఒకటి చూపిస్తానండి మీకు. ఇదైతే సీతాఫల చెట్టు. సర్ప్రైజ్ ఇచ్చింది నాకైతే సీతాఫల చెట్టు. అసలు నేను చూసుకునే చూసుకోలేదు. ఇక్కడైతే చూడండి మంచిగా పలిగింది. నిన్నైతే గార్డెన్లోకి వచ్చాను సాయంత్రం పూట. ఇంకా ఇదైతే నాకైతే దర్శనం ఇచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇదైతే తెంపుకుందాం. ఇంకా చీమలు అయితే తినేస్తున్నాయి. అమ్మ వచ్చేసింది. ఇదంతా చీమలు అయితే తినేస్తున్నట్టున్నాయండి. లోపలైతే చూద్దాం ఇప్పి ఎలా ఉందో. వావ్, ఎంత బాగుందండి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం దీన్ని. అమృతంలా ఉందండి టేస్ట్ అయితే. స్వీట్ ఎంత బాగుంది. ఇలా చెట్టు మీద పండు తెంపుకొని తినాలన్నా అదృష్టం ఉండాలి కదండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఎంత బాగుందో. ఇక్కడైతే గులాబీలు ఉన్నాయండి. ఇంకా గులాబీలు అయితే తెంపుకుందాం. ఈరోజు చాలా ఉన్నాయి గులాబీలు. చెట్టు పైన ఉంటే నాకైతే తెంపాలనిపిస్తుంది. ఇదిగోండి ఇన్ని పూలు అయితే తెంపుకున్నాను. ఇంకొకటి అలాగే ఉంచేసానండి. ఇదిగోండి ఈరోజు వచ్చిన మా గార్డెన్లో ఒక సూపర్ డూపర్ హార్వెస్ట్ అండి. ఇంకా దొండకాయలు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చినాయో. బెండకాయలు కూడా చూడండి ఎన్ని అనం వచ్చినాయో. ఇంకా వంకాయలు అయితే ఈ హార్వెస్ట్లో కొన్ని వచ్చినాయి. టమాటాలు కూడా కొన్ని తెంపుకున్నానండి. హాఫ్ కేజీ వరకు అయితే అవుతాయి ఇవి. ఇంకా చిక్కుడుకాయ కూడా ఫ్రెష్గా వచ్చింది. మూడు బీరకాయలు అయితే వచ్చినాయండి. ఇంకా కొన్ని పూలు, ఇంకా స్పెషల్గా సీతాఫలం అయితే వచ్చింది గార్డెన్లో. కూరగాయలకు అయితే చూడండి ఎలాంటి పెస్ట్ కానీ ఎలాంటి మచ్చలు కానీ ఏం లేకుండా ఎంత ఫ్రెష్గా వస్తున్నాయో చూడండి గార్డెన్లో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.